Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, మనం ఈరోజు వచ్చేసి పన్నీర్ వంకాయ కర్రీ అండి. గ్రేవీ చాలా బాగుంటుందండి, మటన్ కర్రీ కన్నా సూపర్ ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను షార్ట్లో చూపించినా కదండి. చూడండి, ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం మనము. చూడండి, నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. మనము కర్రీ చేసుకున్నప్పుడే 10 నిమిషాల్లో కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలి. లేకుంటే వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, లేకుంటే నల్లగా అయిపోతుంది. నేను సాల్ట్ లేకుంటే ఇప్పుడు కట్ చేసేసిన, ఇప్పుడే కర్రీ చేస్తున్నాం కాబట్టి. నేను హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువే ఉంటుందండి. కొబ్బరి పొడి తీసుకున్నా, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నిన్న మన ఇంట్లో మనము మిషన్కి కొట్టుకున్న కారం అండి ఇది. నేను బయట ఆడిచ్చి తెచ్చిన, ఇంట్లోనే రోస్ట్ చేసి వట్టి మిరపకాయలు. ఇది పన్నీర్ అండి. ఇలా మనము చికెన్ పకోడీ మాదిరిగా డ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకటి చెప్తాను చూడండి మీకు, మీరు పన్నీర్ తీసుకునేటప్పుడు సూపర్ మార్కెట్లో ఎక్స్పైరీ డేటు చూసుకొని తీసుకోవాలి. ఒక్కొక్కటి అయితే సరిగా సెట్ కాదు కాబట్టి లోపల ప్యాకింగ్లోనే మెల్ట్ అయిపోతుందండి. నేను చాలా చాలా అలానే మోసపోయినా. మీరు తీసుకునేటప్పుడు ప్యాకెట్ని మీరు ఇలా టచ్ చేసి గట్టిగా పీసులు పీసులుగా ఉన్నాయో లేదో, లోపల డీప్ అయినాయో లేదో చూసుకోవాలండి తెచ్చుకునేటప్పుడు. అది ఏమన్నా మనకి మెత్తగా ఉంటే మీరు తీసుకోకుండా వేరే ప్యాకెట్ తీసుకోవాలి. ఇంటికి వచ్చినాక మనం ఎప్పుడైనా పన్నీర్ ఓపెన్ చేసి చూసుకుంటే మెల్ట్ అయిపోయి ఉంటుందండి లోపల. అట్ట కాకుండా మీరు పర్ఫెక్ట్ పీసులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. అయితే తెచ్చుకున్న తర్వాత మనం ఒక 10 నిమిషాలు బయట పెట్టేసుకొని వాటర్ ఇలా పిండేసుకొని మన ఆయిల్లో డ్రై చేసుకుంటే ఇలా పీసెస్ ఇలా వస్తాయండి. చూసారు కదా ఎంత గట్టిగా వచ్చినాయో మనకి. ఇలా చికెన్ పకోడీ మాదిరిగా అయితే ఉంటాయండి. మీరు తీసుకున్నప్పుడు అలాంటి పన్నీరే తీసుకోండి. నేను ఒక పెద్ద 2 స్పూన్లు ధనియాల పొడి తీసుకున్నా, కొంచెం వచ్చేసి పసుపు, కళ్ళుప్పు తీసుకున్నానండి. 2 ఆనియన్స్ చిన్నవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తీసుకున్నా, చిన్నవి 3 టమాటాలు, కొంచెం కొత్తిమీర అండి, 2 లవంగాలు, చిన్న 2 చెక్క తీసుకున్నానండి. చూసారు కదండి, ఇదేనండి మనకు పన్నీర్ వంకాయ కావాల్సిన ఐటమ్స్ అన్నీ. రండి ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. చేసుకునే ముందు మనం ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని, ఇది కొబ్బరి పొడి కొట్టినానండి నేను ఆల్రెడీ. ఇప్పుడు మనము మళ్ళీ ఈ కొబ్బరి పొడిని, గ్రేవీ బాగుంటుందండి, ఇలానే కొట్టేసుకోవాలి. చూసారు కదా, ధనియాల పొడి, సాల్టు, పసుపు, కారము ఇలా మిక్సీకి అయితే వేసేసుకోవాలి మనము. ఇలా మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని పెరుగు కూడా ఇలా మిక్సీకి మెత్త కొట్టుకున్నామంటే గ్రేవీ బాగుంటుందండి. రండి ఇప్పుడు మనము మిక్సీకి వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదండి, కారము మసాలా అంతా కూడా. రండి ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. అన్నీ తీసుకుపోయినాం. చూడండి, మనం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసేసుకున్నాం ఇలా.
ఇది కొంచెం ఫ్రై అయినిద్దాము. నా వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేసుకోవడం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి కొత్త కొత్త వీడియోలు అయితే మీకు పెడతాను నేను. చూడండి, ఇది కొంచెము ఫ్రై అయితే చూడండి, చెక్క, చిన్న చెక్క, ఈ మసాలా టేస్ట్ కోసం అండి, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇలా మనకు మసాలా కర్రీ ఉన్నట్టు ఉంటుంది, మటన్ కర్రీ ఉన్నట్టు ఉంటుందండి. వేయటం వల్ల చాలా చాలా బాగుంటుందండి. చపాతీలోకి కానీ, సంగటిలో కానీ, రైస్లో కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మెయిన్ వచ్చేసి మనకి పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలా. నేను 1కి 2 సార్లు చెప్పినానండి మీకు. ఇలా ఇది కొంచెం బ్రౌన్ కలర్ రానిద్దాము. చూసారు కదండి, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాక మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇలా పచ్చి వాసన పోనిద్దాము. ఇప్పుడు దీంట్లోనే మనము టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక ఇవి కొంచెం మగ్గాలండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇలా ఇవి కొంచెం మగ్గినాయంటే మనము ఇప్పుడు వంకాయలు కూడా వేసేసుకుందాం. ఇలా ఇవి కొంచెం మగ్గాలి ఆయిల్లో. మూత పెడదామండి ఒక 10 నిమిషాలు. చూడండి, ఇలా మూత అయితే పెట్టినా నేను ఒక 2 నిమిషాలు. చూసారు కదా, ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదండి వంకాయలు. రండి, ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న మసాలా అయితే ఉంది కదండి మనకి. ఇలా మిక్సీకి అయితే కొట్టేసినాం కదా మనము. రండి, ఇలా దీంట్లోనే వాటర్ వేసుకున్నాం కొంచెం. చూడండి, ఇలా మసాలా వేసేసుకొని మనము ఇప్పుడు కుక్ అయిపోయినిద్దాం. చూడండి, ఇలా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసిన నేను. మళ్ళీ మీకు ఉప్పు కారము ఏమన్నా తక్కువ వస్తే ఇప్పుడు చూసుకొని వేసేసుకోవచ్చు. ఇంకొంచెం వేద్దామండి. మనము 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాము. ఉడకాలి కదండి, మసాలా బాగా ఉడకాలి. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు వేసుకున్నా. మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది కదండి కర్రీ ఎంత కావాలా మన క్వాంటిటీలో కర్రీ అనేది చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. ఇది కొంచెం ఉడికినాక మనము కొత్తిమీర పన్నీర్ అయితే మళ్ళీ వేద్దాము. ఇప్పుడు మూత అయితే పెట్టేద్దామండి. చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు వంకాయ టమాటా అన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇవి కొంచెం కుక్ అవ్వాలి కదండి మనకి పన్నీరు. ఆల్రెడీ మనం ఆయిల్లో డ్రై చేసాం కాబట్టి వేసేసుకున్నామండి. ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా ఆయిల్ పైకి వచ్చే వరకు మనము ఇంకొక 10-15 నిమిషాలు అయితే కుక్ అవ్వాలి. కొంచెం పన్నీర్ కూడా మనకి బాగా ఉడకాలి కదండి. దాంట్లో కొంచెం ఉడికితే సరిపోతుందండి, చికెన్ పీస్ ఉన్నట్టుంటుంది. కొంచెంసేపు మళ్ళీ మనం మూత అయితే పెట్టేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, మన కర్రీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకా వావ్, చూసారు కదా, కట్టేద్దామండి. చూసారు కదా ఎంత బాగా మనకి పన్నీర్ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందా. నేను బౌల్లోకి తీసి చూపిస్తా ఉన్నాను మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, పన్నీర్ వంకాయ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, చూడండి ఎంత బాగా మనకి పన్నీరు చికెన్ పీసెస్ లాగా అయితే ఉన్నాయి కదా.
చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కొంచెము కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. చూడండి, ఇంకా అన్నం రెడీ అవ్వలేదు మాకు ఇంకా, లేకుంటే కర్రీ రెడీ అయితే మనం గమ్మున ఉంటామండి. చూసారు కదా, వంకాయ పీసెస్ మనం ఎలా కట్ చేసినామో అలానే ఇలా స్మూత్గా ఉడికిపోయినాయి చూడండి. మీకు కనుక నచ్చితే పన్నీర్ వంకాయ కర్రీ మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.